ఉత్తరప్రదేశ్లోని కాశీ విశ్వనాథాలయం వద్ద విధులు నిర్వర్తించే పోలీసులకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త డ్రెస్ కోడ్ ప్రకటించింది. ఇక నుంచి వారు కాకి దుస్తుల్లో కాకుండా సాంప్రదాయ వస్త్రధారణలో విధులు నిర్వహిస్తారని వెల్లడించింది. దీనిపై వారణాసి పోలీస్ కమిషనర్ మోహిత్ అగర్వాల్ ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలోనే ఆలయ ప్రాంగణం వద్ద విధుల్లో ఉన్న పోలీసులు ధోతి కుర్తా, మెడలో రుద్రాక్షమాలతో అర్చకుల వస్త్రధారణలో కనిపించారు. ఈ నిర్ణయం తీవ్ర వివాదానికి దారితీసింది. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ దీనిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. పోలీసులకు అర్చకుల మాదిరిగా డ్రెస్ కోడ్ ఉండాలని ఏ మాన్యువల్లో ఉంది? ఈ ఉత్తర్వులు ఇచ్చిన వారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఒకవేళ రేపు ఎవరైనా దీన్ని అవకాశంగా తీసుకుని మోసాలకు పాల్పడితే, ప్రజలను దోచుకుంటే యూపీ ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుందని ప్రశ్నించారు. ఈ నిర్ణయాన్ని కమిషనర్ మోహిత్ అగర్వాల్ మాత్రం సమర్థించుకున్నారు. ఆలయాల్లో విధి నిర్వహణ మిగతా ప్రాంతాలతో పోలిస్తే విభిన్నంగా ఉంటుంది. ఇక్కడ రద్దీ శాంతి భద్రతలకు విఘాతం కలిగించదు. భక్తులకు త్వరగా దర్శనం కల్పించే క్రమంలో కొన్నిసార్లు పోలీసుల తీరు ప్రజలకు బాధ కలిగించవచ్చు. అదే వారు అర్చకుల మాదిరిగా కనిపిస్తే భక్తులు సానుకూల కోణంలో ఆలోచించే అవకాశం ఉంటుంది. అందుకే ఈ డ్రెస్ కోడ్ని మార్చామని పేర్కొన్నారు. దీనిపై మీ స్పందన ఏమిటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.